ఓం నమః శివాయ. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం మిథిలా నగరంలో ఉన్నాం కదా. జనక మహారాజు పొద్దున్నే నిద్రలేచి తన ప్రాతకాలంలో చేసుకునే విధులన్నీ పూర్తి చేసుకొని ఫస్ట్ విశ్వామిత్రుని దగ్గరికి వచ్చారనమాట. వచ్చి అప్పుడు ఆయన్ని అడిగారు, బ్రహ్మర్షి నేనేం చేయాలో చెప్పండి, ఆజ్ఞాపించండి, మీరు చెప్పినట్టుగా నేను చేస్తాను అని. ఎందుకంటే ఊరికే రారు కదా విశ్వామిత్రులు, ఏదో పని మీదే వచ్చి ఉంటారు, అది ఆయనకి తెలుసు. సో ముందు రోజు ఏమో మామూలుగా పలకరించేసి వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చి మీరు ఎందుకు వచ్చారు ఏంటి, నాకు మీ ఆర్డర్ ఏంటో చెప్పండి, నేను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్తున్నాడు ఆయన. అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు, ఇదిగో ఇప్పుడు వీళ్ళిద్దరూ దశరథ మహారాజు యొక్క కుమారులు, రాముడు లక్ష్మణుడు, చాలా గొప్ప క్షత్రియ వీరులు. ఓకే, మీ దగ్గర చాలా గొప్ప ధనస్సు ఉందని విన్నాం కాబట్టి దాన్ని చూడటానికి వీళ్ళు వచ్చారు, దానికోసమనే వచ్చారు. సో ఈ రాజకుమారులు దాన్ని దర్శించి వాళ్ళ ముచ్చట తీర్చుకుందాం అని అనుకుంటున్నారు, అయిపోయాక వెళ్ళిపోతాం అని అన్నారు. అయితే అప్పుడు జనక మహారాజ్ చెప్తున్నారు, అసలు ఆ ధనస్సు ఎలా వచ్చింది మాకు ఏంటి అని వివరాలు చెప్తాను వినండి మహర్షి అని చెప్పి, అసలు ఆ ధనస్సు యాక్చువల్గా సాక్షాత్తు పరమేశ్వరుడి ధనస్సు. అయితే అతను ఒకానొక సమయంలో దేవతలకి దాన్ని ఇచ్చేసాడనమాట గిఫ్ట్గా. ఇచ్చేస్తే వాళ్ళు ఈ జనక మహారాజు వాళ్ళ పూర్వీకుల్లో ఒకరు దేవరాతుడు అని ఒక ఆయన ఉన్నారు. ఈ దేవతలు ఆ దేవరాతునికి ఈ ధనస్సును గిఫ్ట్గా ఇచ్చారు. అయితే ఆ ధనస్సు అప్పటి నుంచి కూడా ఈ పూర్వీకులందరూ పూజించుకుంటూ చక్కగా వీళ్ళింట్లోనే ఉంది. ఇదిలా ఉండగా ఒకరోజు జనక మహారాజు ఏదో యాగం చేయడానికి భూమిని దున్నుతున్నాడు. యాగం మొదలుపెట్టే ముందు మరి మహారాజు ఆయనే యాగం చేస్తున్నాడు కాబట్టి ఆయన భూమిని దున్నుతున్నాడు. దున్నుతుంటే ఆ నాగలి ఉంటుంది కదా, నాగలితో ఇలా దున్నుతున్నప్పుడు దానికి ఒక పెట్టె దొరికిందనమాట. అందులో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పేరు సీత. డైరెక్ట్గా భూమి నుంచే పుట్టింది ఆవిడ. అంటే ఎవరో ఇప్పుడు రాముడు ఎలా పుట్టాడు, కౌసల్యాదేవి కడుపులో తొమ్మిది నెలలు ఉండి బయటకు వచ్చాడు కదా. కానీ సీతాదేవి అలా కాదు, డైరెక్ట్గా భూమి నుంచి వచ్చిందనమాట. అందుకే ఆమెని అయోనిజ అంటారు. అయితే ఈమె భూమి నుంచి పుట్టిన తర్వాత ఆయనకి దొరికిన ప్రసాదంగా భావించి జనక మన జనక మహారాజు ఆ అమ్మాయిని ఎంతో చక్కగా ప్రేమగా పెంచుకుంటున్నారనమాట.
పెంచుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయి అలా పెరిగి పెద్దయ్యింది. ఇంకా ఆమెను పెళ్లి చేసుకోవడానికి చాలామంది రాకుమారులు ఎదురు చూస్తున్నారు. ఎందుకు? సీతాదేవికి చాలా మంచి పేరు, చాలా అందగత్తె, ప్లస్ చాలా గుణవంతురాలు. అందుకు పెళ్లి చేసుకోవాలని చాలామంది రాకుమారులు అడుగుతున్నారు. అయితే జనక మహారాజు ఆలోచన ఏంటంటే, సాక్షాత్తు భూమిలోంచి డైరెక్ట్గా వచ్చిందంటే ఈమె మామూలు ఆడపిల్ల కాదు, ఇలాంటి అమ్మాయికి చాలా గొప్ప పరాక్రమవంతుడికి ఇచ్చి పెళ్లి చేయాలి, అంతేగాని ఎవరో ఒకళ్ళకి ఇచ్చేసి పెళ్లి చేయడం అనేది కరెక్ట్ కాదు అని జనక మహారాజు ఆలోచించారు. ఆలోచించి అప్పుడు ఈ శివధనస్సు ఎవరైతే ఎక్కు పెట్టగలరో అలాంటి వారికే ఆ అమ్మాయిని ఇద్దామని ఆయన డిసైడ్ అయ్యారు. అందుకు ఇప్పుడు చాలామంది రాజులు ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ శివధనస్సును ప్రదర్శించారు. ఎవ్వరూ దాన్ని ఎక్కు పెట్టలేకపోయారు సరికదా, కనీసం దాన్ని కదపలేకపోయారు ఆ ధనస్సుని. సాక్షాత్తు శివుడి ధనస్సు అంటే మామూలు విషయమా, అసలు కదపలేకపోయారు. అయితే ఈ వచ్చిన రాకుమారులకి ఇంకా అంత సీన్ లేదు అని జనక మహారాజుకు అర్థమైపోయింది. కాబట్టి మరి నేను మా అమ్మాయిని మీకు ఇవ్వలేను అని చెప్పేశారు. చెప్తే ఆ రాజులందరూ చాలా కోపం వచ్చేసిందనమాట. కోపం వచ్చి మాకు అమ్మాయిని ఇవ్వనంటావా, ఇలా చేస్తావా అని చెప్పి మిథిలా నగరాన్ని ముట్టడించేశారు వాళ్ళందరూ కలిసి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఊరికే కావాలనే అసలు ఎవ్వరు మనిషి అన్నవాడు చేయలేడు ఈ పని, ఆ ధనస్సును ఎక్కుపెట్టలేరు, కావాలనే అలాంటి పరీక్ష పెట్టారు మాకు, మమ్మల్ని అవమానించాలనే మీ ఉద్దేశం, అందుకనే అలాంటి ధనస్సును అక్కడ పెట్టి మమ్మల్ని మీరు ఇబ్బందులకు గురి చేశారు, మమ్మల్ని అవమానించారు అని అనుకున్నారనమాట వచ్చిన రాకుమారులు. అందుకని వాళ్ళు మిథిలా నగరం మీద దండెత్తారు. మొత్తం ముట్టడించేసి చాలా యుద్ధం చేశారు. ఇంచుమించుగా ఒక వన్ ఇయర్ పాటు చేస్తూనే ఉన్నారు. అతని కోట చుట్టూ ఉన్న రక్షణ, జనకుడి కోట చుట్టూ ఉన్న రక్షణ అంతా నెమ్మదిగా తగ్గిపోవడం స్టార్ట్ అయింది. మరి ఎంతమంది రాజులు అందరూ యుద్ధం చేసేస్తున్నారు, వీళ్ళందరూ ఏకమైపోయారు అనమాట. ఆ ధనస్సు ఎక్క ఎక్కు పెట్టలేదు సరికదా, తిరిగి ఇలా శత్రువులుగా తయారయ్యారు. అయితే జనక మహారాజ్ చాలా బాధపడ్డాడు, ఇదేంటిది ఇలా జరుగుతుంది అని, ఇంకా లాభం లేదని. ఆయన రాజర్షి, మనం ముందే చెప్పుకున్నాం కదా, జనక మహారాజు కూడా ఒక రాజర్షి, అంటే రాజుగా తన విధులు నిర్వర్తిస్తూ ఉంటాడు, కానీ దాంతోపాటు తపస్సు అవన్నీ ఆచరిస్తాడు. సో ఆయన అప్పుడు ఏం చేశారంటే తపస్సు ద్వారా దేవతలను ప్రసన్నం చేసుకున్నాడు. దానికి సమస్త దేవతలందరూ ఎంతో సంతోషించి చతురంగ బలాల్ని అనుగ్రహించారు. ఎందుకంటే అందరూ అంతా దెబ్బతినేసి మొత్తం వెళ్ళిపోయారు కదా, అందుకు మళ్ళీ ఫ్రెష్గా బోల్డ్ సైన్యాన్ని దేవతలు అనుగ్రహించారు. సో ఆ దెబ్బతో మిగతా చుట్టూ ఎవరైతే రాజులు చుట్టుముట్టేశారో వాళ్ళందరూ కూడా ఓడిపోయారు యుద్ధంలో.
అయితే వాళ్ళు ఇంకేం చేయాలో తెలియక మనిషో వైపుకు పారిపోయారు ఆ రాజులందరూ కూడా అని ఈ స్టోరీ అంతా ఇప్పుడు జనక మహారాజు ముందే చెప్పేశాడు. అంటే రేపు పొద్దున్న ఇప్పుడు వచ్చిన రాకుమారులు కూడా అలా ఏమైనా సరే మాతో శత్రుత్వం రా రేపు పొద్దున్న రావచ్చు, దాన్ని అవమానంగా ఫీల్ అవ్వచ్చు, ఇలాంటివన్నీ జరగకుండా ఉండటం కోసం ఆయన చాలా క్లియర్గా చెప్పేశాడు అనమాట. ధనస్సు ఎవరైతే ఎక్కువ పెడతారో వాళ్ళకి మా అమ్మాయిని ఇస్తాము అనే ఇండైరెక్ట్ మెసేజ్ కూడా అందులో ఉంది కదా, ఆ విషయాన్ని కూడా ఆయన చెప్పేశారు. అయితే అప్పుడు విశ్వామిత్రుడు ఈ మాటలన్నీ విన్నాక సరే అయితే శ్రీరాముడికి ఆ శివధనస్సును చూపించు అని అడిగాడు. అప్పుడు వాళ్ళ సైన్యం ఉంటుంది కదా, జనక మహారాజు సైన్యం, వాళ్ళకి చెప్పాడనమాట. ఆ దివ్యధనస్సు ఎప్పుడు గంధం పువ్వులు అన్నీ వేసి చక్కగా అలంకారం చేసి ఉంచుతారనమాట, శివధనస్సు కదా. అయితే దాన్ని ఆ దివ్యమైన ధనస్సుని ఇక్కడికి చేర్చండి అని చెప్పి తన మంత్రులందరికీ చెప్పాడు. వాళ్ళు ఆ ధనస్సు ఎక్కడ భద్రపరిచారో అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఆ ధనస్సును తీసుకురావడానికి బాగా బలంగా ఉన్న మనుషులు ఐదు వేల మంది తీసుకొచ్చారంట ఆ ధనస్సుని. మామూలుగా రాజు ఎక్కు పెట్టలేకపోయారు, ఎంతమంది రాకుమారులు వచ్చారు ఎక్కు పెట్టలేకపోతున్నారు ధనస్సుని అంటే ఇదే కారణం. బాగా బలిష్టంగా ఉన్న వాళ్ళందరూ కలిసి ఐదు వేల మంది మోసుకొచ్చారు ఒక ధనస్సుని. అది కూడా మోసుకొని కాదు, ఒక రథం లాంటిది, అంటే మనం ఇప్పుడు చెప్పాలంటే ఒక ట్రాలీ బండి లాంటిదన్నమాట. ఒక ఎనిమిది చక్రాలు ఉంటాయి దానికి. ఆ ట్రాలీ లాంటి దాని మీద ఈడ్చుకొని వచ్చారు. ఎంతో కష్టపడి చాలా శ్రమపడి దాన్ని ఈడ్చుకొని లాక్కొని వచ్చారంట. తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అంత బరువైనది ఆ ధనస్సు. అయితే అది ఒక ఐరన్ బాక్స్లో పెట్టేసి ఉంటుంది. తీసుకొచ్చి అక్కడ పెట్టి, మహారాజా ఇదిగోండి తీసుకొచ్చామని చెప్పారు. చెప్తే అప్పుడు మహా ఎవరు మన జనక మహారాజు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి చెప్పారనమాట. మా పూర్వకాలం నుంచి రాజులందరూ, అంటే దేవరాతుడికి వచ్చింది కదా ఈ ధనస్సు దేవతల వల్ల, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా పూర్వీకులందరూ కూడా దీన్ని ఎంతో చక్కగా పూజిస్తూ వస్తున్నారు. ఎంత గొప్ప దివ్యమైన ధనస్సు ఇది. అయితే సీతాదేవిని పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు చాలామంది చతికిలబడిపోయారు. ఈ విషయాలన్నీ ఇందా చెప్పారు కదా. కానీ ధనస్సు మళ్ళీ తీసుకొచ్చాక మళ్ళీ ఒకసారి చెప్తున్నారనమాట, చాలామంది ఎక్కువ పెట్టలేకపోయారు. ఓకే, ఇప్పుడు ధనస్సు గురించి మీకు ఎంతవరకు అవగాహన ఉందో కానీ నేను చెప్తాను. ధనస్సు ఇలా మనం పట్టుకొని లాగే తాడు ఉంటుంది కదా, అల్లె తాడు అంటారు దాన్ని. ఆ తాడు ఎప్పుడు కట్టేసి ఉండదు ధనస్సుకి. అదేంటంటే రెండు వైపులా రెండు కొసలు, ధనస్సు తాలూకు రెండు కొసలకి జాయిన్ చేస్తూ ఉండాలి ఆ తాడు. కానీ అది వాడకపోయినప్పుడు ఆ తాడు ఒకవైపే ఉంటుంది. ఎప్పుడైతే యూజ్ చేయాలనుకుంటున్నారో ఒకవైపు ఇలా చుట్టేసి ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసి ఈ రెండో వైపుకి ఇలా ధనస్సుని వంచి కిందన దాన్ని కట్టాలి. అప్పుడు అది బాణం వేయటానికి అనుకూలంగా తయారవుతుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు జనక మహారాజ్ చెప్తున్నాడు, ఆ శివధనస్సుని వంచి ఆ అల్లితాడుని ఇలా కిందకి కట్టి దానికి బాణం పెట్టి సంధించగలిగి ఇన్ని రకాలుగా చేయడానికి సకల దేవతలు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు ఎంతమంది ట్రై చేశారు. నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ కాదు, నరులు మాత్రమే కాదు, ఇంతమంది ట్రై చేశారు. కాబట్టి ఇంకా మామూలు మనుషుల గురించి ఇంకా చెప్పడం ఎందుకు. సో అలాంటి ధనస్సు ఇది, దాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను, ఈ రాజకుమారులకి దీన్ని చూపించండి అని చెప్పాడు. చెప్తే అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు, నాయనా Rama, వెళ్ళ ధనస్సును చూడు అని చెప్పాడు. మహా ఇప్పుడు శ్రీరాముడు ఎంత గొప్పవాడైనా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడ ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలేదు. అవునా, ఆ రాజులందరూ చేయలేకపోయారా, నేను దీని సంగతి చూస్తాను, నేను ఉద్ధరిస్తాను, ఇలా ఏమీ ఆయన మాట్లాడలేదు. ఆయన విశ్వామిత్రుడే ఇప్పుడు వరకు మాట్లాడాడు, జనక మహారాజే మాట్లాడాడు, ఈయన సైలెంట్గానే నిల్చున్నాడు. ఇప్పుడు విశ్వామిత్రుడు వెళ్ళి ఆ ధనస్సును చూడు అని చెప్పాక అప్పుడు మహర్షి చెప్పారు కనుక ఆయన ఆజ్ఞానుసారం ధనస్సు ఒక బాక్స్లో పెట్టారని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి ఆ ఐరన్ బాక్స్ని ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి అప్పుడు ఆ ధనస్సును చూశాడు. చూసి, బ్రహ్మర్షి, ఇప్పుడు దీన్ని నేను చేత్తో ముట్టుకుంటాను, ఒకసారి ఎత్తి దీన్ని నేను సంధించడానికి ట్రై చేస్తాను అని అడిగారు. అడిగితే దానికి జనకుడు ఒప్పుకున్నాడు, విశ్వామిత్రుడు ఓకే అన్నాడు. ఇద్దరు ఓకే ట్రై చేయని. చుట్టూ కొన్ని థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. అందరూ చూస్తూ ఉండగా ఆయన వెళ్ళి ధనస్సు మీద చెయ్యేశాడు. ధనస్సు మధ్యలో ఇలా పట్టుకోవాలి కదా, చాలా ఈజీగా పట్టుకున్నాడు. చాలా ఈజీగా పట్టుకుని ఎత్తేసాడు ధనస్సుని. ఎంతమంది ఎన్నిసార్లు ఇన్ని వేల మంది చేయలేని పనిని అప్పటికప్పుడే మీరు చూసారు కదా, ఐదు వేల మంది బలమైన వాళ్ళు మోసుకొచ్చిన ధనస్సుని ఒక బాలుడు, మీకు గుర్తుందా అయోధ్య నుంచి బయలుదేరేటప్పుడు శ్రీరాముడు గురించి దశరథ మహారాజు ఏం చెప్పాడు?
చిన్న పిల్లాడు, సిక్స్టీన్ ఇయర్స్ బాబు, తాను ఎలాగండి మీతో వస్తాడు, రాక్షసులను ఎలా సంహరిస్తాడు అని అడిగాడు కదా. అలాంటి బాబు శ్రీరాముడు చక్కగా ఈజీగా ధనస్సు మధ్యలో పట్టుకొని ఎత్తేసాడు. ఇంకా జనం అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారనమాట, ఏమిటి వింత, ఏమిటి వింత అన్నట్టు. అలా ఎత్తడమే కాకుండా చక్కగా ఆ పైనున్న అల్లెతాడుని తీశాడు. తీసి కిందకి అంత పెద్ద ధనస్సుని ఇలా వంచి ఆ తాడుతో కిందకి టై చేయాలి. అలా వంగి అలా గట్టిగా ఉంటేనే కదా అది ఇలా బాణం వేయడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఇలా వంచి దాన్ని ఇలా కింద కట్టాడు, వింటినారిని, అల్లితాడిని కట్టిన తర్వాత ఒక్కసారి దాన్ని అలా పట్టుకొని ఆకర్ణాంతం లాగాడనమాట. అంటే ధనస్సు వేసే ముందు, బాణం వేసే ముందు ధనస్సు ఇలా పట్టుకొని ఆ తాడుని ఇలా చెవి వరకు లాగుతారు, లాగి వదులుతారు కదా. అయితే అలా ఆ చివరి దాకా లాగాడు. లాగాడో లేదో అంత పెద్ద ధనస్సు ఫెల్లున విరిగి పడిపోయింది. అంతే, అసలు భయంకరమైన పిడుగులు పడితే ఎంత శబ్దం వస్తుందో అంత శబ్దం, అంటే పర్వతాలు బద్దలైపోయి అలాగ అయిపోయిందనమాట. బద్దలైపోయినంత సౌండ్, భూమి అసలు కంపించిపోయింది. ఒక్క విశ్వామిత్రుడు, జనక మహారాజు, రాముడు, లక్ష్మణుడు వీళ్ళు నలుగురు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఆ సౌండ్కి మూర్ఛపోయారు, అంటే ఫెయింట్ అయి పడిపోయారు అనమాట. అంత పెద్ద సౌండ్ వచ్చింది. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి, జనక మహారాజు రాజర్షి, వీళ్ళిద్దరూ మనుషుల రూపంలోనే ఉన్నారు కానీ మనుషులు కాదు కదా, సాక్షాత్తు విష్ణుమూర్తి ఆదిశేషుడు. అయితే వీళ్ళు నలుగురు తప్ప మొత్తం అందరూ ఇన్ని వేల మంది చూస్తున్న వాళ్ళందరూ మూర్ఛపోయారు. అంత సౌండ్ వచ్చిందనమాట. కొంచెం సేపు అయ్యేసరికి వాళ్ళందరూ మూర్ఛ నుంచి తేరుకొని లేచి చూసి ఇంకా హర్షధ్వానాలు చేయడం మొదలుపెట్టారు. అసలు ఎవరు టచ్ చేయలేరు, లిఫ్ట్ చేయలేరు అనుకున్న దాన్ని ఎత్తడం, వింటినారి అసలు కింద అల్లెతాడును కట్టడం, దాన్ని సంధించడం, అది ప అసలు విరిగిపోవటం, ధనుర్భంగం జరిగింది. అసలు ఇంకా జనం అసలు పూర్తిగా హర్షధ్వానాలు చేయడం మొదలుపెట్టారు. ఒకటే చప్పట్లు, ఒకటే గోల గోలగా ఉందన్నమాట. అప్పుడు జనక మహారాజు మనసు కుదుట పడింది. కనీసం ఎంతమంది వస్తున్నారు వెళ్తున్నారు, పరాక్రమవంతుడికి నా కూతుర్నిచ్చి చేద్దాం అనుకున్నాను, ఆఖరికి పరాక్రమవంతుడు ఎవరూ దొరకలేదనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి? ఫలానా ధనస్సును ఎత్తగలిగిన వాడి కూతుర్నిద్దాం అనుకున్నాడు జనక మహారాజు. అసలు ఎత్తగలిగే వీరుడు దొరకపోతే సీతాదేవికి పెళ్ళి ఎలాగా?
అలాంటి టెన్షన్ ఆయన పడుతున్న టైంలో ఇప్పుడు ఈ శ్రీరాముడు వచ్చాడు, ఇతనైనా ఎత్తగలడో లేదో అన్న డౌట్ ఉండేది. అందుకనే అన్నిసార్లు ఆయన ఈ ధనస్సును వాళ్ళు ఎత్తలేకపోయారు, వీళ్ళు ఎత్తలేకపోయారు అని రకరకాలుగా చెప్పాడు ఆయన. అలాంటిది ఇప్పుడు ఒక్కసారిగా ధనస్సు ఎత్తడమే కాకుండా దాన్ని పూర్తిగా విరిగిపోయింది కూడా. ఆ లెవెల్లో ఎంత పరాక్రమవంతుడు నా సీతాదేవికి భర్తగా లభించబోతున్నాడని చాలా ఆనందపడిపోయాడు. ఆయన మనస్సు అప్పుడికి కుదుటపడింది. అప్పుడు వెంటనే విశ్వామిత్రుడికి అంజలి ఘటించి, అంజలి ఘటించి అంటే తెలుసు కదా, నమస్కారం చేసి అప్పుడు చెప్పాడు, ఓ మహాత్మా, అసలు ఈ దశరథుడి కొడుకైన రాముడి పరాక్రమాన్ని నేను అసలు లైవ్లో ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు చాలా అత్యద్భుతం, ఊహకు అందలేదు నాకు అసలు, ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించనే లేదు. ఇలాంటి పరాక్రమవంతుడు, ఇంత అందమైన వాడు, సాక్షాత్తు దశరథుని కొడుకు నా కూతురికి భర్తగా లభించబోతున్నందుకు మా వంశ ప్రతిష్ట ఎంతో ఇనుమడిస్తుంది అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఫీల్ అయ్యి నా కూతురు శ్రీరామునికే ఇస్తాను అని మాటిచ్చాడు. ఇచ్చి మీరు పర్మిషన్ ఇస్తే నా మంత్రులు ఇప్పుడే రథం మీద ఫాస్ట్గా అయోధ్యకు వెళ్తారు. వెళ్ళి ఇలా ఈ వివరాలన్నీ వాళ్ళు అక్కడ చెప్తారు. ఓకే, దశరథ మహారాజు గారికి అన్నీ చెప్పేసి వాళ్ళని చక్కగా ఆహ్వానించి మా మిథిలా నగరానికి తీసుకొని వస్తారు, పర్మిషన్ ఇవ్వండి అని అడిగారు. ఎక్కడికక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఎవ్వరూ కూడా వాళ్ళ వాళ్ళ డెసిషన్స్ తీసుకోవట్లేదు, ఎప్పుడు వాళ్ళకన్నా పెద్దల పర్మిషన్ అడుగుతున్నారు ప్రతి విషయంలో. ఇది కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం. అన్నీ మనకే తెలుసు, మనమే చేసేద్దాం అని కదా, అది గౌరవం అనమాట. వాళ్ళ ఆశీస్సులు ఉండాలి ఏ పని చేయాలన్నా. అందుకు అడిగాడు. అడిగిన వెంటనే అప్పుడు విశ్వామిత్రుడు సరే అని చెప్పాడు. చెప్తే అప్పుడు వీళ్ళందరూ జనక మహారాజు వెంటనే వాళ్ళ మంత్రుల్ని పిలిచాడు. పిలిచి అన్ని రకాలు ఆహ్వానాలు అవి రాస్తారు కదా, అవన్నీ వివరాలన్నీ రాసి ఈ విషయం అంతా దశరథ మహారాజుకి చెప్పండి, వారిని తీసుకుని అయోధ్యకి రండి అని చెప్పి పంపించేశాడు. పంపించేస్తే ఇప్పుడు వాళ్ళ దూతలు కంటిన్యూస్గా పగలు రాత్రి తేడా లేకుండా మూడు రోజులు ప్రయాణం చేశారనమాట గుర్రాల మీద. మూడు రోజుల్లో వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, అయోధ్య నగరానికి వెళ్ళారు. వాళ్ళ గుర్రాలు అసలు అలిసిపోయాయి అనమాట, అంత స్పీడ్గా నాన్ స్టాప్గా వెళ్ళారు వాళ్ళు. అక్కడికి వెళ్తూనే ఆ ద్వారపాలకులు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పారు, మేము జనక మహారాజు గారి దూతలం, ఈ విషయం మీ రాజుగారికి చెప్పండి అర్జెంటు అని. చెప్పిన వెంటనే వాళ్ళు వెళ్ళి చెప్పారు. అప్పుడు దశరథ మహారాజు ఏమో అసలు ఈ విషయాలేమో ఆయనకు తెలియదు కదా, ఏంటి జనక మహారాజు దగ్గర నుంచి వచ్చారు ఏంటి విషయం అని సరే రమ్మని పిలిచాడు. వాళ్ళప్పుడు దశరథ మహారాజును దర్శించారు.
వాళ్ళప్పుడు నమస్కరించి, జనక మహారాజు మిమ్మల్ని, మీ పురోహితులు, మీ గురువులు, అలాగే మీ పరివారం వీళ్ళందరి క్షేమ సమాచారాలన్నీ చక్కగా మరీ మరీ అడిగారు అని ఫస్ట్ చెప్పారు. చెప్పి తర్వాత విశ్వామిత్ర మహర్షి యొక్క పర్మిషన్ తీసుకొని ఆయన మీకు ఈ సందేశాన్ని పంపుతున్నారు అని చెప్పారు. జనక మహారాజు సందేశం ఏంటి అంటే, ఓ మహారాజా, ఇలా నాకు నాకు ఒక కూతురు ఉంది సీతాదేవి, తనని ఓన్లీ నేను మహాపరాక్రమవంతుడైన రాకుమారుడికే ఇవ్వాలి అని నేను డిసైడ్ అయ్యాను. నేను ఇంతకు ముందే అది ప్రతిజ్ఞ చేశాను, అది మీరు వినే ఉంటారు ఇప్పటికీ. చాలామంది రాకుమారులు అది విని వచ్చారు, కానీ శివధనస్సు ఎక్కుపెట్టడంలో వాళ్ళు విఫలమైపోయారు. అది కాక తర్వాత నా మీద కోపం కూడా ప్రదర్శించారు. ఇవన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి. నా అదృష్టవశాత్తు విశ్వామిత్ర మహర్షి ఆయన వెనక మీ కొడుకులైన రామలక్ష్మణులు మిథిలా నగరానికి వచ్చారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అబ్బాయి ఇలా ధనుర్భంగం చేసి మా అమ్మాయిని గెలుచుకున్నాడు. అంతమంది శ్రీరాముడు మహా అంతమంది మహాపురుషుల సమక్షంలోనే ఆ ధనస్సును భగ్నం చేశాడు. అందుకని నా కూతుర్ని శ్రీరామునికిచ్చి నా ప్రతిజ్ఞని పూర్తి చేసుకోవాలని నేను అనుకుంటున్నాను, మీరు అనుమతి ఇవ్వండి. కాబట్టి ఇప్పుడు మీరు మీ గురువులతోని పురో పురోహితులతోని ఇలాంటి వాళ్ళందరితో మీ ఫ్యామిలీ అందరినీ తీసుకొని తొందరగా ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడ మీరు రామలక్ష్మణుల్ని ఇక్కడే కలుసుకోవచ్చు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని చెప్పారనమాట. అది వింటూనే అసలు ఇంకా ధర్ మన దశరథ మహారాజుకి అసలు ఆనందానికి అవధులు లేవన్నమాట. మామూలుగానే శ్రీరాముడు అంటే చాలా ఇష్టం, అలాంటిది ఈ వివరాలన్నీ తెలిసిన తర్వాత అసలు ఇంత గొప్ప పని చేశాడు అనేది ఒక ఆనందం. అంత మంచి రాజు తాలూకా కూతురు భార్యగా రాబోతుంది శ్రీరాముడికి, సో ఇతనికి పెద్ద కోడలుగా రాబోతుంది, ఎంతో ఆనందించాడు ఆయన. అయితే వెంట వెంటనే హడావిడిగా దశరథ మహారాజు వశిష్ఠుడు, మంత్రులు వీళ్ళందరినీ పిలిపించేశాడు. పిలిచేసి వెంటనే చెప్పాడు, అసలు శ్రీరాముడు లక్ష్మణుడు కూడా విశ్వమహ విశ్వామిత్ర మహర్షి రక్షణలో హాయిగా ఉన్నారు. అతనికి అదో టెన్షన్ కదా, అప్పుడు వెళ్ళారు, ఏమైందో ఇప్పుడులాగా రోజు ఫోన్ చేసి బాబు ఎక్కడున్నావు, ఆ డాడీ నేను సేఫ్గానే ఉన్నాను ఇలా చెప్పడానికి లేదు కదా, వెళ్ళిపోయారు అంతే. వెళ్ళాక ఏం జరిగిందో తిరిగి వచ్చే వరకు తెలియదు. అలాంటిది ఇప్పుడు ఒక్కసారి ఎంత గుడ్ న్యూస్తో వచ్చారు, వాళ్ళు సేఫ్గా ఉన్నారు అన్నదే కాకుండా. సో అవన్నీ చెప్తున్నాడు అనమాట. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా విశ్వామిత్రుడి రక్షణలో హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు విదేహ రాజ్యంలో ఉన్నారు. విదేహ రాజ్యం అంటే మిథిలా నగరం.
విదేహ రాజ్యంలో ఉన్న మిథిలా నగరం అనమాట అది. సో అక్కడ ఉన్నారు. సో జనక మహారాజు ఇలాగా పెళ్లి గురించి నాకు కబురు పంపారు, వాళ్ళ అమ్మాయిని ఇచ్చేస్తాం అంటున్నారు, కాబట్టి మనం రేపు పొద్దున్నే బయలుదేరి ఆ పట్టణానికి వెళ్ళిపోదాం. కాబట్టి ఆయన ఇలాగా అడిగారు. ఆయన ఫస్ట్ అంటే వెళ్ళిపోదాం అన్నమాట అనకముందు దశరథ మహారాజు ఏమన్నాడంటే, జనక మహారాజు ఇలా చెప్పారు, మీకు సమ్మతమైతే మనం అస్సలు టైం వేస్ట్ చేయకుండా రేపు పొద్దున్నే అక్కడికి వెళ్దాం అని చెప్పాడు వశిష్ఠుడితో. ఇందాక నేను చెప్పాను కదా ప్రతి దానికి పర్మిషన్ అడుగుతారని, అలా. సో మీకు ఓకే అయితే రేపు పొద్దున్నే మనం వెంటనే వెళ్ళిపోదాం అని అన్నారు. వాళ్ళందరూ కూడా వెరీ నైస్ వెరీ నైస్ అని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. నెక్స్ట్ రోజు ఉదయానికే స్టార్ట్ అయిపోవాలని అందరూ డిసైడ్ అయిపోయారు అనమాట. ఇంకా అసలు రాముడి పెళ్లి వార్త విని అందరూ చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి అందరూ హాయిగా పడుకున్నారంట. మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ జర్నీ ఉంది కదా, అందుకని పడుకుంటే పొద్దున్నే మనం కూడా మిథిలా నగరానికి మళ్ళీ ప్రయాణం కావచ్చు. ఓకేనా పిల్లలు, బాయ్.